హైదరాబాద్ మహానగరంలో నివసిస్తున్న Darsi నియోజకవర్గానికి చెందిన IT, నాన్ IT ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం ఈ నెల అనగా ఫిబ్రవరి 11 ఆదివారం ఉదయం 11 గంటలకు నిర్వహిస్తున్నారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలోని ఫంక్షన్ హాల్లో నిర్వహించే ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరవుతారు. కావున హైదరాబాద్ మహానగరంలో ఉంటున్న ఉద్యోగులంతా ఈ సమావేశానికి హాజరు కావాలని డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక ప్రకటనలో కోరారు.
అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. మన ప్రీతం నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మీ ముందు రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ నెల 11వ తేదీ ఉదయం 10 గంటలకి హైదరాబాద్లోని కేపీహెచ్బి ఫంక్షన్ హాల్లో Darsi నియోజకవర్గ IT employees అందరితో గెట్ టుగెదర్ ఉంది కాబట్టి దయచేసి అందరూ సోదరి సోదరీమణులందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
Like, share, subscribe, and get notification.